మనిషి చరిత్రలో కొందరు రాజులు యుద్ధాల ద్వారా గుర్తుండిపోయారు. కొందరు దయ, జ్ఞానం, కరుణల ద్వారా అమరులయ్యారు. అటువంటి రాజుల్లో ఒక పేరు ఎప్పటికీ వెలుగుతుంది: మహాసామ్రాట్ అశోకుడు. క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం. భారతదేశమంతా అశోకుడి సింహాసన తేజంతో ప్రకాశిస్తోంది. కానీ ఆ వెలుగులోనూ ఒక గాఢమైన చీకటి ఉంది. ఆ చీకటి కళింగ యుద్ధం. లక్షలాది ప్రాణాలు పోయాయి. నదులు రక్తంతో ఎర్రగా మారాయి. విజయం సాధించిన ఆ విజయం అశోకుడికి చేదుగా అనిపించింది. అతని మనసు కదిలింది. కరుణ, పశ్చాత్తాపం కలిశాయి. ఒక రాత్రి అశోకుడు ఆలోచనలో మునిగిపోయాడు. ఇంత జ్ఞానం, ఇంత శక్తి మనుషుల చేతుల్లో ఉంటే దాన్ని తప్పుగా ఉపయోగిస్తే ప్రపంచం నశిస్తుంది అని అనిపించింది. ఆ క్షణం నుంచే అతను నిర్ణయించాడు, ప్రపంచానికి రక్షణ ఇవ్వాలంటే కొన్ని రహస్యాలు దాచిపెట్టాలి. అలా జన్మించింది ఒక అద్భుతమైన సమితి, తొమ్మిది మంది అపరిచితులు, the nine unknown men. అశోకుడు ఎంచుకున్న ఆ తొమ్మిది మంది ఒక్కొక్కరు ఒక విషయంలో నిపుణులు. వారిలో శాస్త్రజ్ఞులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, సైనికులు, జ్యోతిష్యులు ఉన్నారు. అతను వారికి ఒకే ఆజ్ఞ ఇచ్చాడు: మీరు తెలుసుకున్నది దాచండి, అదే సమయంలో ఆ జ్ఞానాన్ని రక్షించండి. సరైన కాలం వచ్చే వరకు ప్రపంచానికి చెప్పకండి. ఆ తొమ్మిది మంది పొందిన దివ్యమైన జ్ఞానం తొమ్మిది రహస్య గ్రంథాల రూపంలో భద్రపరచబడింది. ఒక్కొక్క గ్రంథం ఒక్క విశ్వాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది. మొదటి గ్రంథం మానసిక ప్రభావం మరియు ప్రచార శక్తి గురించి. మానవ మనసును ప్రభావితం చేసే రహస్యాలు. ఎలా ఒక మాటతో జన సమూహాన్ని కదిలించవచ్చు, ఎలా ఒక ఆలోచనతో యుద్ధాన్ని ఆపవచ్చు, ఇవన్నీ ఆ గ్రంథంలో ఉన్నాయి. ఇది సాధారణ గ్రంథం కాదు. ఇది మనసు మీద ఆధిపత్యం సాధించే శాస్త్రం. తప్పు చేతుల్లో పడితే ప్రపంచం మోసంతో నిండిపోతుంది. రెండవ గ్రంథం శరీర శాస్త్రం మరియు జీవన రహస్యాలు. మనిషి జీవితం ఎలా పనిచేస్తుంది, ఏం వల్ల జీవం మొదలవుతుంది, ఏం వల్ల చనిపోతుంది, ఇవన్నీ ఈ గ్రంథంలో ఉన్నాయి. ఈ గ్రంథంలో ఉన్న ఒక రహస్యం ఒక మనిషిని క్షణాల్లో చంపగలదు, లేదా మరణం అంచున ఉన్న వారికి కొత్త జీవం ఇవ్వగలదు.
మూడవ గ్రంథం సూక్ష్మజీవుల శాస్త్రం, దృష్టికి కనిపించని ప్రాణుల గురించి. వీరు వ్యాధులు మూలం అవుతారు, కానీ చికిత్సకు మార్గం చూపుతారు. ఈ గ్రంథంలో ఉండే జ్ఞానం వందల సంవత్సరాల తరువాతనే మన శాస్త్రం మైక్రోబయాలజీగా అర్థం చేసుకుంది. ఇలా తొమ్మిది గ్రంథాల్లో ప్రతి ఒక్కటి మనిషి భవిష్యత్తు మలుపు మార్చే శక్తి కలిగి ఉంది. కానీ అశోకుడు తెలుసుకున్నాడు, జ్ఞానం అనేది దివ్యమైన అగ్ని. దాన్ని తగిన చేతుల్లో పెట్టకపోతే అది ప్రపంచాన్ని దహిస్తుంది. అందుకే ఆ తొమ్మిది మంది అపరిచితులు తమ జీవితమంతా ఒకే ప్రమాణం ఇచ్చారు: మేము ప్రపంచాన్ని కాపాడుతాము, కానీ దానిని పాలించము. ఇది కేవలం మొదలు మాత్రమే. తర్వాతి భాగంలో మిగతా ఆరు గ్రంథాల రహస్యాలను, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకుందాం. అశోకుడి తొమ్మిది రహస్య గ్రంథాలు భాగం టూలో కలుద్దాం. Thank you.